Welcome to Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి Markook మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. వెనకాల కనిపిస్తున్నటువంటిది మనకు కొండపోచమ్మ రిజర్వాయర్ యొక్క డ్యామ్కు ఉన్నటువంటి కట్ట ఇది. దాని దగ్గరలోనే ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి గౌరవరం Rajiv Rahadari అనేది సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే కావేరీ యూనివర్సిటీ అనేది ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ సరౌండింగ్ ఏరియాలో మొత్తం అన్ని కమర్షియల్ ల్యాండ్స్ ఇవి. అట్లాగే చుట్టూ కూడా మనకు ఫామ్ హౌస్లు అట్లాగే ఫామ్ ల్యాండ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కేసీఆర్ ఫామ్ హౌస్ అనేది త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే కొండపోచమ్మ రిజర్వాయర్ అనేది వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ అనేది ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ అనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ చెప్పొచ్చు. మీకు కనుక ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో చూడండి, మరి కాంటాక్ట్.